నమస్తే, S R seven TV న్యూస్కి స్వాగతం. నా పేరు స్వాతి. మానవత్వం చాటుకున్న ఎంజి మెమోరియల్ ట్రస్ట్ సభ్యులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మెయిన్ రోడ్ పక్కన చెట్టు నీడలో సుశీలమ్మ అనే వృద్ధురాలు ఆశ్రయంగా రెండు నెలల పాటు జీవనం సాగిస్తుంది. తన పనులు తాను చేసుకోలేని పరిస్థితిలో ఉన్న దివ్యాంగురాలు అయిన సుశీలమ్మ అనారోగ్యంగా ఉండటం చూసి చలించిపోయిన ఎంజి మెమోరియల్ ట్రస్ట్ సభ్యులు వృద్ధురాలకు వీల్చైర్ బహూకరించారు. అనంతరం వైద్యానికి ఆర్థిక సహాయం చేసి వృద్ధురాలకు మేమున్నామని ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో directors Shabnam, doctor Firoz, M Anitha, Bhogineni Varalakshmi, M D Nazeema, trust సభ్యులు పాల్గొన్నారు. Reporting by S R seven T V Pinapaka division reporter Nakka Srinivas.
లేదు అప్పుడు స్టాండ్ మీద వెళ్ళా.
ఆ.
ఇప్పుడు మీ పేరేంటి? అసలు మీరు ఎక్కడ ఉంటారు?
మా సుశీల నా పేరు.
సుశీల.
సుశీల.
మీ వారు ఎప్పుడు చనిపోయారు?
లేదు చనిపో ఓ మా ఆయన పై పది సంవత్సరాలు వెళ్ళిపోతుంది.
పది సంవత్సరాలు. అప్పటి నుంచి ఎవరు చూసారు మిమ్మల్ని?
చూశారు అమ్మాయిలు చూశారు.
ఆ, ఇప్పుడు ఇప్పుడు
చూసి చిన్న అమ్మాయి, ఇక ఆమెకు నలుగురు పిల్లలు,
ఉమ్. ఉమ్.
ఆ,
వాళ్ళకు నలుగురు పిల్లలు. మళ్ళీ వచ్చేసి వాళ్ళ ఆయనకు బాగాలేదు, ఆపరేషన్ జరు జరిగింది
ఉమ్,
ఆంటీ గారు భోజనం ఇస్తారంటే వెళ్ళనియండి.
ప్రైవేటు.
వెళ్ళు నాని.
ఎక్కడ తెచ్చుకున్నా
ఆ మూతది ఇక్కడే కాలేజ్ ఉంది. కవర్ చేయనా?
డబ్బులు?
కొంచెం దాచుకో, కుదురుతుంది సాయంత్రానికి కూడా.
ఇంత అన్నం తింటున్నా బాబు, ఇది మూడు సార్లు వస్తుంది.
కొంచెం తీసుకో, కవర్లో పెట్టుకో. కవర్ ఉంటే కవర్.
ఒక డబ్బా ఆ డబ్బాలు పెట్టుకో సగం.
ఆ బాక్స్లో పెట్టుకో అమ్మా.
అది అది పెట్టుకో
సాయంత్రం కొంచెం
అన్నం ఉంది అన్నం పెట్టుకొని ఇంత అన్నం ఏం చేస్తాను ఆయన బాబు? నేను
రెండు పూటలు తింటావుగా.
సగం పెట్టుకో, సగం దాంట్లో పెట్టు.
రెండు సార్లు సగం పెట్టుకున్నది మూడు సార్లు వస్తుంది అన్నం.
తిన్నాను
తిను పాపం వాళ్ళు తినే పట్టుకొచ్చిరో ఏమో.
కాలేజీ పిల్లగాళ్ళు
ఎవరు పంపించారు నాన్న?
ఉమ్.
కాలేజ్ అండి మీకు.
కాలేజీలో పంపించారు.
పుణ్యమేమో చేసుకో.
ఇది మాత్రం పాపం.